ఉండేదంతా ఇల్లు కట్టుకుంటూనే.
58,000 రూపాయలు ఉకాపల్లి శివారెడ్డి గారు రెండవసారి. ఎల్లమ్మ గారు.
చెప్పు.
ఉక్కాయపల్లి శివారెడ్డి గారు 58,000 రూపాయలు రెండవసారి. 58,000 రెండవసారి ఉక్కాయపల్లి శివారెడ్డి గారు.
అదిగో ఉన్నా, ఆ మిడిల్లో ఉన్నారు, బ్లూ కలర్ షర్ట్.
ఉక్కాయపల్లి శివారెడ్డి గారు 58,000 రెండవసారి. స్వామివారి లడ్డు ప్రసాదం అండి.
అన్న.
పెద్ద లడ్డు ప్రసాదం. 12 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోబోతున్న విద్యుత్ నగర్లోని వినాయకుడి గుడి దగ్గర పెద్ద లడ్డు ప్రసాదం 58,000 రెండవసారి పూల ఉక్కాయపల్లి శివారెడ్డి గారు. పూల శ్రీకాంత్ 59,000. పూల శ్రీకాంత్ 59,000 రూపాయలు.
58,000. నువ్వు నీ పేరు చెప్పమంటావా? 59.
పూల శ్రీకాంత్ 59,000 రూపాయలు. నేను చెప్పిన ఒకటే, మా బ్రో చెప్పిన ఒకటే.
చెప్తానా? చంద్రన్ననే పాడేది చెప్తా.
59,000 రూపాయలు పూల శ్రీకాంత్.
60 అని.
స్వామివారి పెద్ద లడ్డు ప్రసాదం 59,000 రూపాయలు. స్వామివారి పెద్ద లడ్డు ప్రసాదం.
సరేలే.
59,000 రూపాయలు పూల శ్రీకాంత్ గారు. 60,000 రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు. 60,000 రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు. రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు ఒకటోసారి. స్వామివారి పెద్ద లడ్డు ప్రసాదం 60,000 రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు ఒకటోసారి.
అబ్బా.
గారు 60,000 రూపాయలు రెండవసారి. స్వామివారి పెద్ద లడ్డు ప్రసాదం 12వ వార్షికోత్సవం సందర్భంగా విద్యుత్ నగర్లోని వినాయకుడి గుడి దగ్గర 4 రోజుల పాటు విశేషమైన పూజలు స్వీకరించి స్వామివారి లడ్డూ ప్రసాదం వేలం ప్రక్రియలో 60,000 రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు రెండవసారి 60,000 రూపాయలు. ఉకాయపల్లి శివారెడ్డి గారు 60,000 రూపాయలు రెండవసారి.
బ్యాలెన్స్ చేస్తాను.
60,000 ఉకాయపల్లి శివారెడ్డి గారు రెండవసారి.
పోదామా? ఏం చేస్తాం కూర్చొని?
60,000 రూపాయలు ఉకాయపల్లి శివారెడ్డి గారు రెండవసారి
ఎన్నింటికి? ఎంత అయింది?
కొన్నిసార్లు మనుషులు ఎట్లా తర్వాత ఎవరో ఒకరు పాడతారులే అనుకొని ఎక్కువ రేంజ్ పోయిన తర్వాత లాస్ట్కి ఎవరైనా హ్యాండ్ ఇచ్చినారు అనుకో,
పెద్ద లడ్డూ ప్రసాదం.
హ్యాండ్ ఇచ్చారు.
మనుషులు లాక్ అవుతారు.
కొంతమంది అలా కూడా ఇంకా టైం పాస్ కి పాడే వాళ్ళు కూడా.
అవును. పాడేవాళ్ళు కానీ అట్లాంటి చేయకూడదు.
వద్దులే మాధురి, వద్దులే,
వద్దు, ఇప్పుడే నువ్వు అంటున్నావు, మళ్ళా పాడతా అంటున్నావు.
చేయకూడదులే.
కాదు, ఒక 15 అయితే కొనొచ్చు.
ఉమ్,
నెక్స్ట్ ఇయర్ మన బాగుంటే మనం పాడదామని ముక్కోవాలి.
అవును.
నెక్స్ట్ ఇయర్ మనం చూసుకోవాలి.
ఆ అది అంతే. నేను కూడా అదే అన్నాను మాధురితో ఇంట్లో, నెక్స్ట్ ఇయర్ చూసుకుందాం మాధురి.
ఉకాయపల్లి శివారెడ్డి గారు 60,000 రూపాయలు రెండవసారి.
ఆ అది అని కూడా చూద్దాం.
గమనిక, ఈ లడ్డు వేలంపాట ప్రక్రియలో పెద్ద లడ్డు ప్రసాదాన్ని నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి ఒక నెల ముందుగా కమిటీ సభ్యులకు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
అయిపోయిందా?
మరి ఈ 12వ వార్షికోత్సవంలో భాగంగా విద్యుత్ నగర్లోని వినాయకుడి గుడి దగ్గర 4 రోజుల పాటు విశేషమైన పూజలు స్వీకరించి పెద్ద లడ్డు ప్రసాదాన్ని వినాయకుడు వారి వారి ఆశీస్సులతో శ్రీ ఉకాయపల్లి శివారెడ్డి గారికి 60,000 రూపాయలతో మూడోసారి ఉకాయపల్లి శివారెడ్డి జై బోలో గణేష్ మహారాజ్ కి.
60,000. క్లాప్స్.
విద్యుత్ నగర్ కమిటీ సభ్యుల తరపున ఉకాయపల్లి శివారెడ్డి గారికి 60,000 రూపాయలతో
ఉమ్.
ఓ ఎంతమంది అడుగుతున్నారే, ఎవరు తెలీదా? అదిగా అన్ననే.
అభినందనలు శివారెడ్డి గారు, ఉగావలి శివారెడ్డి గారు.
కొంచెం ఇంకా రావా? వీడియో తీస్తాను.
మరియు లడ్డు వేలంపాట ప్రక్రియలో భాగంగా స్వామివారి చిన్న లడ్డు
ఓకే ఓకే.
టీ షర్ట్ లైన్ టీ షర్ట్.
ప్రసాదాన్ని ధనరూపంలో
ఉమ్. ఎవరు వచ్చినారు?
తోట వంశీకృష్ణ 10,000 రూపాయలు.
వచ్చినారు.
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 10,000 రూపాయలు.
హలో
తోట వంశీకృష్ణ.
నానా,
60,000తో పెద్ద లడ్డు ప్రసాదాన్ని కైవసం చేసుకున్న ఉకాయపల్లి శివారెడ్డి గారికి Vidyuth Nagar కమిటీ సభ్యుల తరపున అభినందనలు.
ఆయన గుడికాడున్నాము. వేలం పాట వేస్తా, ఏదో ఉట్టుకట్ట ఉందంటే వచ్చి.
చిన్న లడ్డు ప్రసాదం 11,000 గజ్జల శైలానందరెడ్డి
ఆ, ఆ?
11,000 రూపాయలు గజ్జల శయనానందరెడ్డి గారు.
సరే, ఏం చేస్తాను? ఆహా, ఉంది.
గమనిక, చిన్న లడ్డు ప్రసాదాన్ని వేలంపాట ప్రక్రియలో ధన రూపంలో వేలంపాట వేస్తున్నాము, సహకరించాలి.
ఉమ్. ఏం లేదు నాన్న, ఇంకా తీయలేదేమో. ఇంకా పెద్ద వినాయకుడిని తీస్తే హాల్లో ఇచ్చారు. ఉమ్.
11,000 గజ్జల శయనానందరెడ్డి గారు.
ఆ.
తోట వంశీకృష్ణ 12,000 రూపాయలు.
అన్నం తీసుకోవాలా? చేసిన పొద్దున క్యారీ. ఆ. సరే నాన్న.
కట్టా దిలీప్ కుమార్ 13,000 రూపాయలు. 13,000 రూపాయలు.
ఏంది?
13,000 రూపాయలతో
లడ్డు పాడాల నాన్న?
కట్టా దిలీప్ గారు స్వామివారి చిన్న లడ్డూ ప్రసాదం.
చిన్నది మా, అన్నీ అయిపోయినాయి.
తోట వంశీకృష్ణ 13,500 రూపాయలు.
పెద్ద లడ్డు అయిపోయింది. పెద్ద లడ్డు 20,000.
బిల్లా వసంతలక్ష్మి గారు
చిన్నది ఇప్పుడు 13లో ఉంది. ఆ.
14,000 రూపాయలు. బిల్లా వసంతలక్ష్మి గారు, బిల్లా వసంతలక్ష్మి గారు 14,000 రూపాయలు.
ఆ? ఇప్పుడు 14,000లో ఉంది. ఇప్పుడు 14,000లో ఉంది.
తోట వంశీకృష్ణ 15,000 రూపాయలు.
ఆ.
ఓయ్ అప్పుడే 15కి వెళ్ళిపోయింది.
గజ్జల శయనానందరెడ్డి 16,000 రూపాయలు.
ఓ.
పెరిగిపోతాం.
ఆ,
16,000 రూపాయలు గజ్జల శయనానందరెడ్డి గారు.
ఏం అందరం వచ్చినాము.
16,000 రూపాయలు గజ్జల శయనానందరెడ్డి గారు.
మా వస్తుంది కోవేనా? కోవేం కాదు బా.
గజ్జల శయనానందరెడ్డి గారు 16,000 రూపాయలు.
ఆహా.
పూల శ్రీకాంత్ గారు 17,000 రూపాయలు. 17,000 రూపాయలు.
లేదు.
17,000 రూపాయలు పూల శ్రీకాంత్ గారు.
ఇది కారము.
ఆ.
స్వామివారి లడ్డు చిన్న ప్రసాదం 15,000 రూపాయలతో
ఏం కాదు.
మా అమ్మ ఆ రోజు 1200
పూల శ్రీకాంత్ గారు.
ఆ.
కొంచెం దగ్గర రావాలమ్మా, నీడలేక రండి, అలసిపోకండి.
ఇంకా లక్ష ఇచ్చాది మా అమ్మ.
17,000 రూపాయలు
నాకేం, నాకు ఇచ్చినారా?
పూల శ్రీకాంత్ గారు.
ఆ? ఆ, వేసినారంట. ఆ, ఆ, ఆ.
కళ్ళల్లో నుంచి
సరే.
పూల శ్రీకాంత్ 17,000 రూపాయలు.
ఏడుపా? కారమా?
ఒకటోసారి
ఎండ సరే.
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 17,000 రూపాయలు పూల శ్రీకాంత్ గారు. రెండవసారి
రెండోసారి
17.
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 17,000 రూపాయలు
17. పాడు. ఎల్లమ్మ.
పూల శ్రీకాంత్ రెండవసారి.
ఎల్లమ్మ 18 అంటన్నా. నీళ్ళు ఇప్పుడు ఒక బాటిల్ తీసుకున్నాం.
అయిపోయింది.
అయిపోయినాయి.
అనుదీప్ 17,200 రూపాయలు. 17,200 రూపాయలు అనుదీప్ గారు.
సెల్ ఇచ్చిన ఒకసారి మా ఆయనకు ఫోన్ చేసి.
పప్పూరు లక్ష్మీదేవి గారు రావాలమ్మా, ముందు రావాలమ్మా.
వేలే
వీడియో తీస్తానా?
మొత్తం ఏం తీసావు అంతే కదా.
పాట వేలం పాట పెట్టడానికి.
పప్పూరు లక్ష్మీదేవి గారు కొంచెం కనపడి చెప్పాలండి. 13,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి. 18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు.
ఇక్కడ పరుపు మీదే ఉంది.
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు.
నువ్వు పో అక్కడ, మళ్ళీ పాప
ఎక్కువ మంది ఉన్నారేమో.
18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు.
ఆ పక్క
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం.
ఏమి ఏంది డ్రెస్ కూడా వేసుకోలే ఇప్పుడు. ఇంకా రా పోదాం నన్ను అట్లే వస్తుంది అందుతో పాటు.
స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు నగదు రూపం. లడ్డు వేలంపాట ప్రక్రియలో గమనిక ఏంటంటే స్వామివారి లడ్డు వేలం దక్కించుకున్న వారు ధన రూపంలో వేలంపాట ప్రక్రియ పూర్తి కాగానే తగిన సమయం తీసుకుని కమిటీ సభ్యులకు అందజేయవలసిందిగా కోరుతున్నాము. స్వామివారి చిన్న లడ్డు ప్రసాదం 18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు ఒకటోసారి. పప్పూరు లక్ష్మీదేవి గారు 18,000 రూపాయలు ఒకటోసారి.
లక్ష్మీదేవి
ఈడ కూర్చోనుంది.
18,000 రూపాయలు. 18,000 రూపాయలు పప్పూరు లక్ష్మీదేవి గారు రెండోసారి.
తెస్తే ఎవరు
పప్పూరి లక్ష్మీదేవి గారు 18,000 రూపాయలు రెండోసారి గెలుచుకున్నారు. వారికి వారి కుటుంబ సభ్యులకి కమిటీ తరఫున ధన్యవాదాలు. పప్పూరి లక్ష్మీదేవి గారు 18,000 రూపాయలు. మరియు చిన్న లడ్డు ప్రసాదాన్ని 18,000తో పప్పూరి లక్ష్మీదేవి గారు. ధన్యవాదములు.